హాయ్ ఫ్రెండ్స్, సరస్వతి డిషెస్కి స్వాగతం. ఫ్రెండ్స్, మనం శివాలయం నుండి మళ్ళీ బయలుదేరి మధ్యప్రదేశ్ నుండి ఉత్తరప్రదేశ్లో ప్రయాగ్ త్రివేణి సంగమంకి వచ్చాము. చూడండి, మనకు ఇక్కడ మూడు సముద్రాలు అనేది కలుస్తాయి. గంగా, యమున, సరస్వతి సముద్రం దగ్గరికి వచ్చాం కదా. చూడండి, అక్కడ ఎంత పెద్ద ప్లేసు, అసలు చెప్పలేనంత పెద్ద ప్లేసు, చాలా పెద్ద ఉంది. ఎన్ని బస్సులు ఆగుతాయి అంటే అన్ని బస్సులు ఆగుతాయి. మేము ఫస్ట్ ఉదయాన్నే వచ్చాము. మేము 5 o'clock వరకు ఇక్కడ ఉన్నాము. చూడండి, అందువలన ఎక్కువ బస్సులు అనేది కనిపించట్లేదు. చూడండి, మేము బస్సు దిగాము. ఎందుకంటే మేము బస్సులో జర్నీ చేస్తున్నాం కాబట్టి మాకు ఉదయం ఎప్పుడు అవుతుందో, సాయంత్రం ఎప్పుడు అవుతుందో, రాత్రి ఎప్పుడు అవుతుందో మాకు అస్సలు అర్థం అవ్వట్లేదు. మేము ఇలా ఎందుకంటే మధ్యలో మధ్యలో దిగుతూనే ఉన్నాము. ఎక్కడ దిగినా అక్కడ అన్నం వండుకొని తిని, మళ్ళా వెళ్ళి స్నానం చేసేసుకొని మళ్ళా పండుకొని బస్సులోనే మాకు మొత్తం కాలక్షేపం అనేది బస్సులోనే అయిపోయింది. ఇప్పుడు మేము త్రివేణి సంగమానికి వచ్చాము. చూడండి ఎంత బాగుంది అసలు. చూసారా, చాలా పెద్దగా ఉంది. మేమందరము ఇక బట్టలు ఒక్కొక్క జత బట్టలు పెట్టేసుకొని ఇలా పూజ సామాన్లు కొనుక్కుంటున్నాము. ఎందుకంటే మనకు మధ్యలో తీసుకొని వెళ్ళినాక సముద్రం మధ్యలో స్నానాలు చేసినాక మనకు దేవునికి అన్ని వదలాలి కదా. నీటిలో మనకు పువ్వులు కానీ అగరొత్తులు కానీ మనకు కొబ్బరికాయ, జాకెట్ ముక్క అలాంటివి అన్నీ ప్రతి ఒక్కటి దీపారాధన అన్నీ తీసుకున్నాము. తీసేసుకొని ఒక డబ్బా తీసుకున్నాము మనకు. ఎందుకంటే మధ్యలో గంగా యమున సరస్వతి వాటర్ని ఇంటికి తెచ్చుకోవాలంట. మళ్ళీ అదే మనం కాశీ నీళ్ళు మాత్రం తెచ్చుకోకూడదు, గంగా యమున సరస్వతి వాటరే తెచ్చుకోవాలి. ఎందుకంటే అది పుణ్యక్షేత్రం వాటర్ కాబట్టి మన గంగా యమున సరస్వతి వాటరే ఇంటికి తెచ్చుకోవాలి. కాశీది మాత్రం ఇంటికి మాత్రం మర్చిపోయి తెచ్చుకోకండి. మనకి గంగా యమున సరస్వతి వాటరు ఇంట్లో కూడా చల్లాలంట, చాలా మంచిది. మనకు ఇల్లు కూడా శుద్ధి అనేది అవుతుందంట. చూసారా ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చిందా? మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. మాకు కామెంట్లో ఎలా ఉందో తెలియజేయండి. చూసారా ఫ్రెండ్స్, ఇలా మనము మీకు ప్రతి ఒక్కటి ఎలా యాత్ర చేయాలో ఈరోజు మీకు చూపిస్తున్నాము. తీర్థయాత్ర అంటే మేము బస్సులో జర్నీ చేసాం కాబట్టి మాకు తెలుస్తుంది. మనకు ఒకవేళ ట్రైన్లో వెళ్ళాలనుకున్నా కానీ ట్రైన్ కూడా మనకు సౌకర్యంగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు మనం ఇలా రెండు పడవలు సరిపోయాయి మాకు. రెండు పడవల మేము వెక్కినాము. వెక్కి చూడండి, అందరికీ హాయ్ అని చెప్తున్నాం ఫ్రెండ్స్. చూసారా, ఇలా మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఇలా వెళ్ళాము. చూడండి ఎంత పెద్ద ఉంది అసలు. మనం ఆ ఒడ్డు వరకు తీసుకెళ్ళాడు. ముందు నుండి లాస్ట్ వరకు మధ్యలోకి తీసుకొని వెళ్ళారు. చూడండి, ఇప్పుడు అందరము ఇప్పుడు మనము పడవలో కూర్చున్నాము. పడవలో లోపలికి వెళ్ళే వరకు మేము కొన్ని కొన్ని వీడియోలు తీసాము ఫ్రెండ్స్. మీరు చూస్తారు కదా, చూసి మీరు కూడా ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. తీర్థయాత్రలు అంటే ఎలా ఉంటుందో చూసారా. ఇలా మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఇలా ప్రోగ్రామ్ చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అందరూ సంతోషంగా జర్నీ చేసుకున్నాము. చూసారా ఫ్రెండ్స్, ఇలా మేమందరము కలిసి మంచిగా ప్రతి ఒక్కటి మేము టెంపుల్ని దర్శించుకున్నాము. చూసారా ఫ్రెండ్స్, ఇలా మేము మంచిగా సముద్రం మధ్యలోకి వెళ్తున్నాము. చూడండి, ఎవ్వరు కూడా గింత కూడా భయపడకుండా అందరు గట్టిగా పట్టుకున్నారు పడవని. పట్టుకొని ఇక వెళ్ళారు. ఎందుకంటే అందరు కూడా ఫస్ట్ టైం కదా వెళ్ళడము. చూడండి, ఇలా అందరు ఇట్లా కట్టెకి పట్టుకొని జాగ్రత్తగా కూర్చున్నారు. పడవ అతనేమో మనకు అది ఏదో క్లాత్ ఉంటుంది కదా కట్టుకోనికే, సేఫ్టీ గురించి ఇస్తే కూడా వాళ్ళు ఎవరు వేసుకుంటలేదు. వేసుకోకుండా ఇక మేము అలానే వెళ్ళాము. ఆయననేమో వేసుకోండి వేసుకోండి అంటున్నాడు, కానీ ఎవరు వేసుకోకుండా ఎంజాయ్ చేస్తున్నారు. చూసారా, మధ్యలో వరకు వచ్చాము మేము. ఫస్ట్ టైం అసలు సముద్రం మధ్యలోకి రావడం అంటే అసలు మాటలు కావది. మేము అంత భయపడుకుంటా భయపడుకుంటా అయినా కానీ అందులో మధ్యలోకి వచ్చాము. కానీ మా పడవ అతను చాలా జాగ్రత్త తీసుకొని వెళ్ళాడు. మనకు అన్ని చిన్న చిన్న కబుర్లు చెప్పుకుంటా. చూడండి, మేము వాటర్ని ఎలా పైకి ఎగిరేస్తున్నాను. అతనేమో మళ్ళా వాళ్ళు తెలిసిన వాళ్ళు తిడతారు, వేసుకోండి సేఫ్టీ గురించి అనేసి ఇస్తే మేము ఇక అది వేసుకున్నాము. చూసారా, అందరిగా లాస్ట్కి వేసుకొని ఇలా మేము పూజలు చేసుకున్నాము, స్నానాలు చేసుకున్నాము. ఇక అక్కడ మనము ఫొటోస్ అవి ఇవి అన్నీ దిగినాము. చూసారా ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. తీర్థయాత్ర ఎలా ఉంటుందో ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.